హాయ్ అండి, అత్త వచ్చేసింది సూర్యకాంతం అనుకుంటున్నారా? అంతా భోంచేశారా? హ్యాపీగా ఉన్నారా? నాన్న ఈ యూత్ గురించే మాట్లాడుతుందమ్మా. నేను మాట్లాడేది యూత్ గురించి మాట్లాడుతున్నాను. అంటే యూత్ అంటే పెళ్ళైన వాళ్ళ గురించి, పెళ్ళి కాబోయే వాళ్ళ గురించి, చదువుకునే వాళ్ళ గురించి, సంసారాలు చేసుకో ప్రతి ఒక్కరి గురించి నేను యూత్ గురించే మాట్లాడుతున్నాను. అంటే ఏమమ్మా నీకు ఈ వయసులో అవసరమా అనుకోవచ్చు. నాకు చాలా అవసరం. ఎందుకంటే సమాజంలో జరిగేటివి మీకు చెప్తున్నాను కాబట్టి నచ్చిన వాళ్ళు ఓకే అనుకోండి, నచ్చకుంటే ఓకే, ఏదైనా మీరు ఏమైనా అనుకోండి. నేను కనీసం ఒక 100 మంది చూస్తే ఒక 5 మంది అన్నా ఈమె చెప్పేది నిజము అనుకుంటే చాలు నాకు నా వీడియోని అని నేను చేస్తున్నాను. ఇప్పుడు అమ్మాయి గురించి ఒక పెళ్లి చూపుల గురించి జరిగిన విషయం చెప్తున్నాను. అమ్మాయికి పెళ్లి చేయాలని తల్లిదండ్రులు అనుకున్నారు. వాళ్ళకి పాపం షుగరు, పెళ్లి చేయాలనుకున్న అమ్మాయికి పెళ్లి చూపులు చూస్తున్నారు అనమాట. అమ్మాయి కూడా చదువుకుంది, ఏదో చిన్న జాబ్ చేస్తూ ఉంది. అమ్మాయి యావరేజ్గా ఉంది. ఆ అమ్మాయికి పెళ్లి చూపులు 10-15 మంది వచ్చారనమాట. ఎవరిని నచ్చదు. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్స్ వచ్చారు, ఆస్తి ఉండేవాళ్ళు వచ్చారు, కానీ ఎవరిని నచ్చదు. ఎందుకంటే అబ్బాయి అందంగా ఉండాల, టిప్ టాప్గా ఉండాల, ఎత్తు ఉండాల, ఇలా అనమాట కోరికలు అనమాట. ఈ ఎవరు వచ్చినా ఎందుకంటే ఈ ఇండ్ల పక్కన ఉంటారు కదా, అబ్బో ఏమో పెద్ద అందంగా ఉందని ఎవరు వచ్చినా వద్దంటారని అని అంటారు కదా పక్కన వాళ్ళు. ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతూ ఉంటారో ఫస్ట్ అమ్మాయిలు అర్థం చేసుకోవాలా. అందగాళ్ళు అంటే అందరూ 100 మంది, 100 మందిలో 100 మంది అందగాళ్ళే ఉంటారా? కాదు. 100 మందిలో 10 మంది అందంగా ఉంటే 90 మంది యావరేజ్గా ఉంటారు. ఆడపిల్లలు కానీ అంతే, ఒక 10 మంది అందంగా ఉంటే 90 మంది యావరేజ్గా ఉంటారు. అందరికీ అందగాళ్లే కావాలంటే ఎలా? ఇలా కాదు కదా. తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో ఈ పెళ్ళిళ్ళు చేసుకోలేక. ఒకవేళ చేసామనుకో, వీళ్ళకి ఇష్టం లేకోకుండా పెళ్ళిళ్ళు చేస్తే తర్వాత మాకు నచ్చలేదని వచ్చేస్తే అని కొంతమంది భయపడతారనమాట. మేము నచ్చకోకుండా పెళ్లి చేస్తే ఏమైనా చేసుకుంటారేమో అని కూడా చాలామంది తల్లిదండ్రులు భయపడి వాళ్ళు చెప్పినట్టే జరుగుతానే ఉంటాయి. ఈ తల్లిదండ్రులు ఏమి ఉండదు అనమాట, అంతా పిల్లలు చెప్పినట్టే వినల్లా, తల్లిదండ్రులు చేసేది ఏం లేదన్నమాట. ముందు కాలం అలా కాదనమాట. పెళ్ళి చూపులు అంటే అబ్బాయి అమ్మాయి ఇంటికి వచ్చి అమ్మాయిని చూసి వెళ్ళి పెద్దవాళ్ళతో వచ్చి అమ్మాయిని చూసి వెళ్ళేవారు. తర్వాత అమ్మాయి వాళ్ళని పెద్దవాళ్ళు రమ్మనేవాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళని ఇల్లు వాకిలు చూసి వాళ్ళ అని పోయేవాళ్ళు. అక్కడ అబ్బాయి ఎలా ఉన్నాడు, వాళ్ళ సంసారం ఎలా ఉంది, వాళ్ళ కుటుంబం ఎలా ఉంది, ఇలా విచారించుకునేవాళ్ళు. వీళ్ళు అందంగా కావాలని కోరుకుంటారు, వాళ్ళు కూడా అందంగానే ఉండాలనే చూసేవాళ్ళు. ఎలా అంటే అందము, వాళ్ళు మంచి వాళ్ళ కాదా అనే అందము, మా అమ్మాయి ఇక్కడికి వచ్చి సుఖపడుతుందా లేదా అబ్బాయి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇలా అందం గురించి ఆలోచించేవారు. ఇప్పుడు అలాంటి అందం కాదు, మొగమందం చూస్తారనమాట. మొగం బాగుందా లేదా, లోపల ఏమన్నా పుచ్చిపోయిందిలే పర్వాలేదు అనమాట. అలాంటి అందం కోరుకుంటున్నారు అనమాట. పెద్దవాళ్ళు ఎంత ఆలోచించి పెళ్ళిళ్ళు చేస్తారు. వాళ్ళు ఒకలా విచారించుకోవాలంటే అలా బయటికి వెళ్ళి ఆ పక్కన ఎవరైనా కూర్చోంటే వాళ్ళ ఇంటికి మేము పెత్తనం వచ్చినాము, అబ్బాయి మంచోడా కాదా, ఏమైనా తాగుతాడా, సిగరెట్లు తాగుతారా, బీడీలు తాగుతారా, ఇలాంటివన్నీ ఆలోచించి ఎంత ఆలోచించి అమ్మాయికి పెళ్లి చేస్తారండి. ఆ అమ్మాయి అబ్బాయి మంచోడు, కట్నాలా కానుకలా మాట్లాడుకున్నారా, వాళ్ళకు యోగుతున్న మాత్రమే పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండి కాపురాలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలాంటి ఛాన్సే లేదు తల్లిదండ్రులకి. ఎందుకంటే ఇప్పుడంతా అంటే నేను పెద్ద పెద్ద వాళ్ళకి చెప్పటం లేదండి, మధ్యతరగతి వాళ్ళకి, ఇంకా చిన్న మధ్యతరగతి వాళ్ళకి చెప్తున్నాను. పెద్ద పెద్ద కోటీశ్వరులకు నేను చెప్పటం లేదండి, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పెద్ద ఇప్పుడు తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే ఏటీఎంలు అనమాట. ఏటీఎంలు గోక్కుండేకే. ఎందుకంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. మనము మండపాలు మాట్లాడేకి, వాళ్ళకి చీరలు తీసిచ్చేకి, నగలు తీసిచ్చేకి, వాళ్ళకి మేకప్లు పెట్టేకి ఇంతకు మాత్రమే మనం చూసుకుంటారనమాట. తర్వాత ఇంక వాళ్ళ ఇష్టమే అనమాట అంతా. అప్పుడు పెళ్ళి అయితే కనుక లొడ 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 ఏడ్చేవాళ్ళు అనమాట. అయ్యో పెళ్ళి అయిపోతుంది, నా బిడ్డ వెళ్ళిపోతుందని వీళ్ళు ఏడ్చేవాళ్ళు, మా అమ్మల్ని విడిచిపోయి వాళ్ళు ఏడ్చేవాళ్ళు, ఇలా ఏడ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా లేదు, మేకప్ పోతుంది అనమాట ఏడిస్తే. అలా ఉన్నారనమాట. మేకప్ పోతుంది ఏడ్చకూడదని ఏడ్చుని కూడా ఏడ్చారనమాట. వాళ్ళకి ఇంత కూడా బాధ కూడా లేదు, అలా అయిపోయింది అనమాట. ఇప్పుడు తల్లిదండ్రులు ఎట్లంటే గారాబంగా పెంచుతున్నారనమాట పిల్లల్ని. అప్పుడు అలా కాదు, మనం చెప్పిందే వినాలి పిల్లలు, అలాంటివి అలా పెంచేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, గారాబం అనమాట. చదువుకుంటున్నారుగా బాగా, మేము చదివిస్తున్నాము, మా అమ్మాయిలకి ఏం పని చేయకూడదు, పాట చేయకూడదు అనేవాళ్ళు ఉన్నారు. ఏదో చిన్న చిన్న పనులు నేర్పించి ఎలా ఉండాలమ్మా, భార్య భర్తలతో ఎలా ఉండాలా, అత్తమామలు ఎలా ఉండాలా, అత్తమామలతో ఎలా ఉండాలా, ఆడబిడ్డలతో ఎలా ఉండాలా, ఇలాంటివి ఏం చెప్పరనమాట. ఏదో పెళ్లి చేసేసినామా పంపించేసేసినామా అని. అవతల అమ్మాయి అక్కడికి వెళ్ళి ఎంత ఇబ్బంది పడుతుందో అని ఆలోచించరనమాట వీళ్ళు. ఇలా అనమాట. తను ఏం చెప్తే అది రైట్ అని పెద్దవాళ్ళు కూడా ఇలా అయిపోయినారనమాట. ఇంకా లవ్ మ్యారేజ్లు అంటారా, లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అవతల అమ్మాయి ఎంత మంచి కుటుంబంలో నుంచి వచ్చినా ఎవరో ఆటో తోలే వాళ్ళను, ఏదో కూలి పని చేసుకునే వాళ్ళను, ఏదో ఈ కరెంట్ పని చేసుకునే వాళ్ళను, ఇలాంటి వాళ్ళని ప్రేమిస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఏం పని పాట ఉండదు, వీళ్ళు పడేద్దామా అని మంచి మంచి మాటలు చెప్పి పొగుడుతూ అంటారు కదా, దాంట్లో పడిపోతారు వీళ్ళు. అంతే, పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటారు. ఎందుకంటే ఈ ఇంటరు 10th class వాళ్ళు చేస్తే పర్వాలేదు, ఇప్పుడు జాబ్ చేసే అమ్మాయిలు కూడా అలాంటి పనే చేస్తున్నారు. వాళ్ళ మైండ్ మెచ్యూర్ అయినా కూడా ఇలాంటి పనులే తిక్కి తిక్కి కొంతమంది తిక్కి పిల్లలు ఉన్నారు, తిక్కి పనులు చేస్తుంటారు అనమాట. ఎందుకంటే నేనేం చెప్తున్నానంటే అమ్మ, అమ్మాయిలకు చెప్తున్నాను, తల్లిదండ్రులు ఒకవేళ మీరు నిజంగానే మెచ్యూర్ అయ్యి ప్రేమిస్తే అమ్మ వాళ్ళకి చెప్పండి. అమ్మ వాళ్ళు చూస్తారు, మంచివాడా కాదా అని విచారించుకొని మీకు పెళ్ళిళ్ళు చేస్తారు. తర్వాత మీకు ఏ కష్టం వచ్చినా వెనక వాళ్ళు ఉంటారు, ఏదొచ్చినా మిమ్మల్ని వెనక్కి వేసుకొచ్చుకుంటారు. అంతేగాని మీ ఇష్టానుసారం చేసుకొని అమ్మ వాళ్ళు ఎంత బాధపడతారు. తర్వాత మీరేదో పెళ్లి చేసుకొని ఆ పోలీస్ స్టేషన్లో పోతారు, వాళ్ళు ఏదో మైనార్టీ తీరిందని పెళ్లి చేసేస్తారు, తర్వాత ఎంత ఇబ్బంది పడతారు మీరు. అది ఆలోచించుకోకుండా అమ్మ వాళ్ళ గౌరవం కాపాడి అమ్మ వాళ్ళు చెప్పినట్టు వినండి. ఒకవేళ మీరు ఏమైనా ప్రేమించుంటే అమ్మ వాళ్ళకి చెప్పి చేసుకోండి. ఇలా అంతే, పెద్దవాళ్ళకి ఒక గౌరవం ఇవ్వండి. ఏటీఎంలు మాదిరి వాడుకోద్దండి ప్లీజ్.